Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మఖానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి రూపం శ్రీకృష్ణ భగవానుని యొక్క రూపం. ఆయనయే దేవదేవుడు, ఆయనయే సత్యం, ఆయనయే నిత్యం. దేవదేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి కష్టములు ఉండవు, ఆనంద స్వరూపం కలుగుతుంది. భోగభాగ్యములే కాదు, ఆనందము కలుగుతుంది. మనిషికి ఆనందము కల్లా కావలసినటువంటిది ఏముంది? వ్యధలు బాధలు అన్నీ తొలగిపోతాయి. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శౌరీ. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శౌరీ ద్వారక నిలయ జనార్దన కారుణ్యముతోడమమ్ము కాముము కృష్ణ. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియుగతియు నిజముగ కృష్ణ. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియుగతియు నిజముగ కృష్ణ.
బ్రహ్మదేవుడు స్తుతిస్తున్నాడు. మాయ చేసి కృష్ణుని యొక్క మాయ ముందు నామాయే గొప్పది అని గర్వించి గోప బాలకులను లేగ దూడలను అపహరించి దాచిపెట్టాడు. ఇది గ్రహించినటువంటి కృష్ణ పరమాత్మ ఒక్కడే అయినప్పటికీ గోప బాలకులుగా ఎంతమందో అలా తనలో నుంచి తెప్పించాడు. లేగ దూడలుగా తెప్పించి ఆ తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించాడు. ఆశ్చర్యం కలిగి అసలు ఈ సృష్టించిన గోపాలకులెవరు, లేగ దూడలెవరు అని ఆలోచించాడు బ్రహ్మదేవుడు. నేను గదా బ్రహ్మదేవుణ్ణి, ఎవరు సృష్టించారనుకున్నాడు. అలా వెతుకుతూ ఉంటే ఈ బాలకుడు కనిపించాడు. కృష్ణ పరమాత్మ జాగ్రత్తగా చూచాడు. బ్రహ్మదేవుడు గదా, కొంచెం జ్ఞానం ఉంది. శంఖచక్ర గదా శోభితుడై ప్రకాశిస్తే అప్పుడు బ్రహ్మదేవుడు ఈ వ్యక్తి సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఇతని దగ్గర నా మాయలా, అయ్యో పొరపాటు చేశాను. మాయలు కల్గువారలను మాయలు బెట్టెడి ప్రోడ. ఈ బాలకుడెవరు? ఈయన ఏ మహావిష్ణుమూర్తి. ఈయన ఏం చేస్తాడైనా? మాయలు కల్గువారలను మాయలు బెట్టెడి ప్రోడ, నిన్ను నా మాయగలంచి నీ మహిమ మానము చూచెదనంచు నేరమిన్ చేయగబూనితిన్ కరుణసేయుము కావుము యోగిరాజవాగ్గేయ దవాగ్నిన్ తజ్జనిత కీలము గెల్చి వెలుంగ నేర్చునే. అన్ని మాయలలో అందరినీ మాయలలో పడవేస్తుంటాడు. అలాంటి మాయలకు అధిపతి అయినటువంటి మాయగాడిని మాయ చేయాలి అని నేను సాహసించాను, తప్పు చేశాను కృష్ణ. అనంతమైనటువంటి రూపము కలిగినటువంటి వాడివి స్తుతిస్తున్నారు. చక్కగా వింటూ ఉన్నాం. బ్రహ్మదేవుడు ఆ నారాయణుని కృష్ణ పరమాత్మను స్తుతించేటువంటివి నీవే ఆదిభూతమైనటువంటి వాడివి కృష్ణ, నీవే మొదటి వాడివి, ప్రాచీనలోకెల్లా ప్రాచీనమైనటువంటి వాడివి నీవే, నీలోనే సమస్తమైనటువంటి జీవులు నిక్షిప్తము చేయబడి ఉన్నవి కృష్ణ. మొట్టమొదటి పురుషుడవు నీవే, నిరంతరమైన సంపూర్ణమైనటువంటి సుఖమునకు నిధానమైనటువంటి వాడవు నీవే, సమస్త సృష్టికి నిత్యము ఆధారమైనటువంటి సత్యము నీవే, షోడశకళా ప్రపూర్ణమైనటువంటి స్వరూపము నీదే. ఇటువంటి నిన్ను మనస్సుతో ఆలోచించాలంటే సాధ్యమా? నేను నిన్ను మాయ చేయటమేమిటి స్వామి? పొరపాటు చేశాను, తప్పు చేశాను దేవా.
సూర్యుని సూర్యుని వల్ల వెలుగు వచ్చినట్లుగా గురువు వల్ల జ్ఞానం కలుగుతుంది, ఉపనిషత్తుల యొక్క జ్ఞానం. అటువంటి జ్ఞానం కలిగినప్పుడు సంసారమనేటువంటి మాయ సముద్రాన్ని దాటినట్లు కనిపిస్తారు. ఇది ఒక భ్రమ. ఈ సంసారం మాయ భ్రమ. ఇప్పుడు ఒక త్రాడు ఉన్నది, త్రాడు. ఆ త్రాడు వెళుతూ ఉంటే పాము అనుకుంటాం. అది త్రా పాము కాదు త్రాడు అని ఒక ఒకడు చెప్తాడు, అతడే గురువు అంటే. భ్రమలో ఉన్నటువంటి మనలను భ్రమ నుండి బయటకు తీసి సత్యస్వరూపాన్ని గ్రహింపచేసినటువంటి వాడే గురువు. కాబట్టి త్రాడు పాములా కనపడింది అంటే ఏమైంది? సంసారం మాయ, అది పాము కాదు త్రాడు, తెలుసుకో. తరువాత తెలిసిన వారికి త్రాడేని తెలుసుకున్న తర్వాత ఇది పామే అనే రూపం ఉండదు. అలాగే అలాగే తనలో ఉన్న ఆత్మయే పరమాత్మ అని తెలిసిన వారికి ప్రపంచమంతా ఉన్నట్లుగానే కనిపిస్తుంది. ఈ ప్రపంచమంతా అంతా కృష్ణమయం, అంతా రామమయంలాగా. నదులు రామమయమే రామదాసుకి, చెట్లు రామమయమే, చిలుకలు రామమయమే, అంతా రామమయం ఈ జగమంతా రామమయం. నదులు నగములు పర్వతాలు సర్వం. ఎప్పుడది? భ్రమ తొలగినప్పుడు. ఇప్పుడు నేను చెప్పిన మాట ఎప్పుడు వర్తిస్తుంది అంటే భ్రమ తొలగినప్పుడు. లేకపోతే నీవు నేనే, నువ్వు దుర్మార్గుడివి, నేను దుర్మార్గుడు, నేను చాలా మంచివాడిని, ఇలాగ భేదభావం ఉంటుంది. తన ఆత్మ అని, ఆత్మయే పరమాత్మ అని తెలిసిన తరువాత వారికి జ్ఞాన కారణం అనేటువంటిది అజ్ఞానం. అజ్ఞానం తొలగిపోతుంది. జ్ఞానం లే జ్ఞానం లేకపోవటమే అజ్ఞానం, అజ్ఞానం తొలగితే జ్ఞానం, ఇంకేమీ లేదు. ఇక రెండే పద్ధతులు. సంసార మోక్షం కూడా అజ్ఞానం వలననే పుట్టింది. భవబంధాలు బంధమోక్షాలు జ్ఞాన విజ్ఞానములోనికి చేరవు. సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమణం వలన రాత్రింబగళ్ళు ఉంటాయి, కానీ సూర్యునికి రాత్రి పగలు లేదు. రాత్రి పగలనేది ఎవరికి? భూమి మీద ఉన్నవాడికే. ఈ సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతుంది కనుక సూర్యుడికి లేవు, సూర్యుడికి పగలు లేదు, రాత్రి లేదు. చూడండి ఎలా ఉంటుందో. అలాగే సంపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపుడైనటువంటి వ్యక్తికి, ఆత్మకు అజ్ఞానం లేనందువల్లనే భవబంధాలు మోక్షాలు ఉండవు.
ఎవరికి? జ్ఞానస్వరూపి ఆత్మస్వరూపికి భవబంధాలు లేవు. భవబంధాలు ఎవరికి ఉన్నాయంటే, ఇప్పుడు భూమి మీద తిరుగుతున్నాం కనుక మనకు రాత్రి పగలు మనకున్నాయి, సూర్యుడికి లేవు. సూర్యుడు అనేది జ్ఞానం, మీ తిరగడం అనేది సంసారం. సంసారంలో ఇది నిత్యమని భావించేటువంటి వ్యక్తికి మాత్రమే భవబంధములు ఉన్నాయి, సూర్యుడికి లేవుగా. అలాగే జ్ఞానస్వరూపుడైనటువంటి వ్యక్తికి భవం, నీవెవరు నేనెవరు, ఏమీ లేదు, ఎవరికి ఎవడు రాడు, మాయామేయ జగం ఇదంతా గుర్తుపెట్టుకో. అన్నదమ్ములు ఆలుబిడ్డలు ఎవరు లేరు. అది ఎవరికి తెలుస్తుంది? జ్ఞానము పొందిన వాడికి తెలుస్తుంది. కాబట్టి శరీరం బయట ఎక్కడో ఆత్మ ఉందనుకుంటారు, అంటే మోహం చెందినటువంటి వారు మోహంలో పడిపోతారు. మోహం అంటే ఏమీ లేదు, నా కొడుకు, నా భార్య, నా ఇల్లు, నా కారు, నా పొలం, ఈ మోహబంధాల్లో ఇరుక్కుంటాడనమాట. తను మోహంలో పడిపోతాడు. మోహంలో పడిపోయి ఆత్మ ఎతుకుతూ ఉంటాడు. ఎక్కడో ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. కస్తూరి మృగం ఎక్కడో వాసన వస్తుంది, పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తుంటుంది. కాసేపు అలసిపోయి పడుకొని ఇలా తలకాయ తన బొడ్డులోనే పెడుతుంది. తనలో నుంచే వచ్చింది సుగంధం. అయ్యయ్యో, తనలో నుంచే సుగంధం వచ్చింది అన్న సంగతి మర్చిపోయి ఎక్కడో పరిగెత్తుతున్నది. భగవంతుడు ఎక్కడో ఉన్నాడని పరిగెత్తడం కాదు, తనలోనే ఆత్మస్వరూపం. జడ పదార్థంలో కూడా పరమాత్మ సందర్శనం చేస్తుంటాడు. అంటే స్థావర జంగమాత్మకమైనటువంటి రూపం, స్థిరం. కొండలో కూడా ఉన్నాడు, గుండెలో ఉన్నాడు. ప్రతి కొండలోన నీవే, ప్రతి గుండెలోన నీవే, ప్రతి నవ్వులోన నీవే, ప్రతి పువ్వులోన నీవే. కొండలలో, గుండెలలో, పువ్వులో, నవ్వులో అంతటా పరమాత్మ. పసిపాపల నవ్వులలో, వికసించేటువంటి పువ్వులలో, ఉదయించేటువంటి సూర్యులలో, కుహూ రావాములు చేసేటువంటి ఆ పక్షుల యొక్క దివ్యమైనటువంటి కూతలలో, అందమైనటువంటి తన హృదయంలో, పాటలలో, మాటలలో, రూపంలో అంతటా ఆ అందమే పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి స్వరూపమని గ్రహించగలుగుతాడు ఎవడు? యోగి. అందుకనే ఇలా ఉండరు వాడు. అడవుల్లో కూడా ఆనందంగా ఉంటారు. అడవులలో యోగీశ్వరులు దేనికని ఆనందంగా ఉంటారు వాళ్ళు? వాళ్ళేం పెద్ద ఆ దుస్తులు వెయ్యకపోయినా, మేడలు లేకపోయినా దేనికని వాళ్ళు? అంతటా పరమాత్మ ఉన్నాడుగా, వీడు దేనికని నిద్రపట్టదు? ఇంకా నా మేడ ఆశలుంటాయి, ఆశల వలయాలలో ఉంటాడు, భేదభావాన్ని వహిస్తాడు. ఇదే వైరాగ్యం అంటే, ఇదే Bhagavatham అంటే తెలుసుకోండి. ఇలా వినగా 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 ఏమనిపిస్తుంది అంటే కొన్నాళ్ళకి భక్తి కలుగుతుంది. ఆ భక్తే మోక్షాన్ని కలిగిస్తుంది.
ఒక్కసారిగా విన్నందువల్ల ఇవేమీ ఫలించవు, రోజూ వినాలి. ఈ మాయలు ఏమిటో తెలుసుకోవాలి. జడ పదార్థంలో కూడా పరమాత్మని సందర్శించగలిగాలి. బుద్ధిమంతులైనటువంటి వారు సత్పురుషులు, వాళ్ళు చేస్తారు. వారు తమ శరీరాలలోనే నిన్ను చూచుకుంటున్నారు. కళ్ళు మూసుకొని ఓం నమో నారాయణాయ ఓం. అందుకనే ధ్యానం, ధ్యానం వల్ల మనస్సు నిర్మలవుతుంది. మన ఇంటిని ఎలా తుడుచుకుంటామో మనస్సు అంతా వికావికలమైనప్పుడు ధ్యానం చేయండి. ఓం నమో నారాయణాయ అనండి. దానివల్ల ఏమవుతుందంటే మనస్సంతా అక్కర్లేనివన్నీ డిలీట్ అయిపోతాయి. మనస్సులో ఉన్నటువంటివన్నీ మురికంతా పోతుంది, చక్కగా ఉంటుంది. మన ఇల్లు కూడా చక్కగా సర్దుకొని ఆ మురికంతా తీసేసి చక్కగా తుడుచుకున్నాం అనుకోండి, ఎంత కళకళలాడుతుంది. మనం కూడా ఒంటి బాగా చెమట పట్టి దుర్వాసనగా ఉన్నప్పుడు చక్కగా మంచి చక్కగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని అద్దం ముందు చూసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటాం. ముఖమంతా జిడ్డుగా ఉండి భయంకరంగా ఉంటే చక్కగా స్నానం చేసి పౌడర్ రాసుకొని చక్కగా బొట్టు పెట్టుకొని కళకళలాడుతుంటే ఎలా ఉంటాం? అలాగే మనస్సు కూడా ఉంటుంది, మనస్సు కూడా మురికి పట్టి ఉంటుంది. అది కనపడదు కదా, లేదనుకోకండి, దానికే ధ్యానం. దేవా నీ చరణ ప్రసాద కన్న లబ్ధింగాక లేకున్నా ఓ ప్రభు, హే నారాయణ, హే కృష్ణ, నీ మహామహిమను ఊహించాలంటే నీ పాదముల నుండి అనుగ్రహింపబడిన ధూళి కణం వలన మాత్రమే సాధ్యం, లేకపోతే ఎవ్వరికీ సాధ్యం కాదు. నీ పదములలో ఉన్నటువంటి ధూళిని నాకు తగిలించు. క్షోణితల్లంబు నిన్ను దుర్రు సోకగ మృక్కి నుతింతు. చరణములకు మొక్కాలి, చరణములకు. దేవా నీ చరణ ప్రసాద కన్న లబ్ధింగాక లేకున్న ఉంటే వెంటంజను నీ మహామహిమను హింపంగనెవ్వారికిన్. నీ వారుగా జీవింపగలిగినటువంటి ధన్యుడలో నేను ఒకడిగా ఉండి నిన్ను సేవించేటువంటి భాగ్యమును నాకు ప్రసాదించు తండ్రి. నీ పాదముల నుండి అనుగ్రహింపబడినటువంటి ధూళి కణం వల్ల మాత్రమే సాధ్యం, లేకపోతే ఎవడికి సాధ్యము స్వామి? దేవా నీ చరణ ప్రసాద కన్న లబ్ధింగాక లేకున్న వండే వెంటంజను నీ మహామహిమ ఊహింపంగనెవ్వారికిన్. నీ వారై చనువారిలో నొకడినై, నీ వారై చనువారిలో నొకడనై నిన్కాంచు భాగ్యము నాకీవే ఇప్పటి జన్మనుందైనా నీ వాడిలో ఒకడిని అనేటువంటి భావన కలిగించు. ఈ జన్మలో కాకపోతే మరో జన్మలో అయినా సరే ఆ భాగ్యాన్ని నేను నీ వాడను. త్యాగరాజస్వామి వారు కూడా ఇదే అంటాడు. నన్ను రక్షింపతలంపు నీ మదిలో నన్ కలిగినట్లాయనా. నీ వాళ్ళలో నన్ను ఒకడిని చేర్చుకో, నీ పక్కన ఉంటాడుగా హనుమన్నామునితో అల్ల సుగ్రీవునితో. ఆంజనేయ స్వామి, సుగ్రీవుడు అందరూ ఉంటారుగా, సమావేశపడుతూ ఉంటావు. అప్పుడు వీడును మనవాడేనని చెప్పరాదటవే రామా ఆర్తరక్షామణి. అందరూ ఉన్నప్పుడు ఈ త్యాగరాజు కూడా మనవాడే అను, నేను నీవాడను, అతడు మనవాడే, నీ వాడిలో నన్ను చేర్చుకో స్వామి, మనమందరం ఒకటేనను. అప్పుడు నీ నీ కృప నా మీద ఉన్నట్లుంటుంది. మనవాడే. ఉద్యోగం ఇచ్చేటప్పుడు చూడు, లోపలికి వెళ్ళి మంత్రులు కానీ వీళ్ళు ఏమంటారు, మనవాడేనో మనవాడేనో అంటారుగా. మనవాడే అయితే ఆనందం. కారులో కూడా అంతే, ముగ్గురు పట్టేవాళ్ళు వెనకాల నలుగురు కూర్చుంటారు మనోడైతే. మనోడు కాకపోతే ఒక్కడే, అసలు ఎవరిని ఎక్కించుకోడు వాడు. మనవాడే అంటే ఆప్యాయత, మన అనేటువంటి దానిలో ఆనందం ఉన్నది. అందుకనే అంటాడు మహానుభావుడు, వీడును మనవాడే చెప్పరాదటవే రామా ఆర్తరక్షామణి. నగరాజధర నగరాజ ధర నగరాజ ధరనీదు పరివారమెల్ల ఒగి బోధన చేసేవారలుగా అటులుండెదరే నీ నగుమోము కనలేని నాజాలి తెలిసే నగుమోము గనలేని నాజాలి తెలిసే నగుమోము గనలేని నాజాలి తెలిసే నన్ను బ్రో బగరా ఆదా శ్రీ రఘువర నీ నగుమోము. వీడునున్ మనవాడే. అలాగే బ్రహ్మదేవుడు అన్నాడు ఇలాగా ఆ బాలకృష్ణుని చూచి, దేవా నీ చరణ ప్రసాద కన్న లబ్ధింగాక లేకున్న నుంటే వెంటంజను నీ మహామహిమనోహింపంగ ఎవారికిన్ నీ వారై చనువారిలో నీ వారై చనువారిలో నొకడినై నిన్గల్చు భాగ్యంబు నాకీవే ఇప్పటికి జన్మమందైన నుండైందైననో ఈశ్వరా. ఈ జన్మలో కాకపోతే మరొక జన్మలోనైనా సరే ఇవ్వు స్వామి, ప్రసాదించు. కృపానిధి, హే కృపానిధి కృష్ణ, హే కృష్ణ, ఓ కృష్ణుడా, నీవు యజ్ఞపురుషుడవు, వందల కొద్ది యజ్ఞాలు నీ కడుపులో దాచిపెట్టుకున్నవాడివి. అయినా నీవు ఈ విధంగా లేగలను గోపబాలుల రూపాలు ధరించే ఉన్నావు. ఏమీ తెలియని వాడిలా నటిస్తున్నావేమి స్వామి? యజ్ఞాలు యాగాలు, గోవుల వద్ద గోపికల వద్ద నీవు పాలుదాగి పరవశిస్తూ ఆటలు ఆడుతూ ఎంతో ఉత్సాహంగా సంచరిస్తున్నావు. నీకు తల్లులు కాగలిగిన ఆ గోవులు, నీకు తల్లులు కాగలిగిన ఆ గోవులు, గోవుల దగ్గరికి వెళ్ళి పాలు తాగుతావు. చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్ చొట్టి సమేరో మదన గోపాల్, చొట్టె చొట్టె గయ్యా చొట్టె చొట్టె బాల్, చిట్టి చిట్టి ఆవులు చిట్టి చిట్టి బాలురు చిట్టి ఆ గుంపులో మదన గోపాలుడు. ఆ ఆవులు నీకు తల్లులైనవి. సరే, తల్లి పాలిస్తుంది సరే, ఆవులు కూడా ఈయన పాలు తాగాడు.
గోపికలు, ఈ గోపికలు ఏం చేశారు? ఇందాక ఇంతకుముందు తమ పిల్లలందరినీ బ్రహ్మదేవుడు దాచిపెడితే మా పిల్లలు ఏరి అని పాపం సాయంకాలానికి దుఃఖిస్తారేమోనని ఆ తల్లులకు ఆనందం కలిగించాలి అని గోపబాలకుడైనాడు ఈయనే. అందరిళ్ళకి వెళ్ళాడు. ఈ అన్నీ చిన్న పిల్లవాళ్ళలాగా అయిపోయినాడు. అందరిళ్ళకి వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తారో అలాగే చేశాడు ఈయన. అప్పుడు వాళ్ళందరూ, ఆ తల్లులందరూ తమ పిల్లవాడే, ఆ తమ పిల్లవాడు ఎలా చేతులు తిప్పుతాడో, ఎలా మాట్లాడతాడో, ఎలా ఉంటాయో అన్నీ అలాగే చేస్తే ఆ పిల్లలను చూడగానే వచ్చావా నాన్న, బుజ్జి నాన్న, అలసిపోయినావా అలసిపోయినావా, ఎండలో మ్రగ్గావా, పొద్దునెప్పుడో చద్దని తిన్నావురా, రారా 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 అని ఆప్యాయతగా దగ్గరకు తీసుకొని వాళ్లకు చక్కగా పాలు ఇచ్చారు. అది తాగింది ఈయనే, వాళ్ళు ఈయనే. చూశారా ఎంత గొప్పవో. కాబట్టి ఎంత పుణ్యం చేశారో, ఎంత కరుణామయుడవో. కనుకనే ఆ గోవులను గోపికలు అంత ధన్యులైనారు. వాళ్ళందరూ కూడా గోవులు ధన్యమైన నీకు పాలిచ్చి గోపికలు ధన్యమైనారు, అందరూ ధన్యమైనారు. ఎంతటి పుణ్యాత్ములు! ఆహా, అంతా తన యందు ధరించు ధరించినది అన్నిటికీ మొదటిది పరమానంద స్వరూపమైనటువంటి పరబ్రహ్మం. ఆ నంద గోకులంలో ఆ జనులకు చెలికాడవైనావు. పరబ్రహ్మతత్వం అన్నవాడు కృష్ణ ఏవ పరబ్రహ్మ అంటే, పరబ్రహ్మ అంటే ఏమిటంటే అసలు సకల చరాచరమునకు ఏ దివ్యమైనటువంటి శక్తి యందు ఈ లోకమంతా ఉద్భవింపబడుతున్నదో అట్టి మూల కారణ శక్తియే పరబ్రహ్మ అంటారు వేదాంతులు. అందరూ రామయే పరబ్రహ్మ, ఆ పరబ్రహ్మే రాముడుగా, కృష్ణయే పరబ్రహ్మ, ఆ పరబ్రహ్మయే పరబ్రహ్మ అమ్మవారే, ఆ అమ్మవారిగా అవతరించింది. అంటే ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం వివిధ రూపాలు ధరించింది అని అర్థం అనమాట. అంటే మూలమైనటువంటిదన్నమాట. పరిపూర్ణం బగు పురాణము పరమానందంబైన బ్రహ్మమే చెల్లికాడరుదరువు నందఘోష స్థిర జనముల భాగ్యరేఖ చింతింపంగన్. ఘోషకుటీర పయోఘృత చోరం ఘోషకుటీర పయోఘృత చోరం గోకుల బృందావన సంచారం గోకుల బృందావన సంచారం స్మరవారం వారం చేతగా స్మరనందకుమారం స్మరవారం వారం దివ్యమైనటువంటి అనుభూతులు అంతా తన యందు ధరించునది. అన్నిటికీ మొదటిది పరమానంద స్వరూపమైనటువంటి పరబ్రహ్మమే నందగోకులంలో విహరించినటువంటి ఆ బాలుడు. నందగోప కులంలో జనులకు చెలికాడైనాడు. ఉండటమే కాదు, ఏదో ఇలా అంటం కాదు, అందరితో కలిసి తిరిగాడు ఆయన. చద్దులు ఆలగించాడు, ఆటలాడుకున్నాడు, తల్లులకు ఆనందాన్ని కలిగించాడు, గోపికలకు ఆనందాన్ని కలిగించాడు, గోవులకు ఆనందాన్ని కలిగించాడు, ప్రకృతికి ఆనందాన్ని కలిగించాడు. ఆనంద స్వరూపుడై ఆయన ఎక్కడ నడిస్తే అక్కడ ఆనందం. కోకిలలు, పక్షులు, వృక్షాలు ఒకటా రెండా. ఆహా, ఇది ఎంత అపురూపమైనటువంటి విషయం. వీరి భాగ్యరేఖ ఎంత అద్భుతమైనదో ఊహించడం కూడా విధాతకు కూడా సాధ్యం కాలేదు. చూశారా, బ్రహ్మదేవునికి కూడా సాధ్యం కాలేదు. ఇక మనమెంత? కృష్ణుని యొక్క లీలలు. కాబట్టి ఆ దివ్య మహోన్నతమైనటువంటి ఆనందస్వరూపమును స్తుతిస్తున్నాడు బ్రహ్మదేవుడు. అట్టి దివ్యమైనటువంటి రూపాన్ని మరల రేపు కూడా చక్కగా ఇదే సమయమునకు విందాం. ఆ పరబ్రహ్మ కృష్ణుడు మిమ్మల్ని అందరినీ రక్షించునుగాక. ఆ కృష్ణుని యొక్క మహిమను తెలుసుకొని అందరూ సకల సుఖములను అనుభవించి ఆనంద సంతోషాలతో మీ గృహములు వర్ధిల్లాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.